ఫ్రెండ్స్. ఏయ్ రావా, వస్తావా రావా? ఏంటి నువ్వు నాటకాలు చేస్తానువా? పెరుగన్నం తినవా? రా, బయటికి వస్తావా రావా చెప్పు. బయటికి రావా? పెరుగన్నం తిను. ఊరికే చికెన్ అంటే ఎక్కడి నుంచి వస్తుంది చెప్పు. మళ్ళీ ఎలా చూస్తుందో చూడు. అద్దంట తిను, తినవా చెప్పు, తిను. వద్దా? కోపం చూడు, మళ్ళీ బయటికి రాదు, ముఖం తిప్పుకుంటావు. తిప్పుకోవడం ఏంది? ఊరికే చికెన్ అంటే ఎక్కడి నుంచి వస్తుంది చెప్పు. పెరుగన్నం కూడా తినాలి, నీకు చికెన్ పడట్లేదు, చెప్పినా వినవు. చికెన్ కావాలి నీకు, పెరుగు వద్దు. పెరుగు పెరుగు ఊరికే పెరుగు అంటావు, దాచుకుంటావు వెళ్ళి సోఫా కింద. బయటికి రా, రా మరి, వస్తావా రావా బయటికి? రామ్మా, ఏంటి నాటకాలు చేస్తున్నావు? రా, రావా? నీ ఇష్టం, తినకు, నీ ఇష్టం.